హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. ఈరోజు అయితే ఎండలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఇంకా మనతో పాటు మన గొర్రెలతో పాటు వేరే వాళ్ళ మేకలు కూడా వచ్చినాయన్నమాట. ట్యాంకీ దగ్గర అయితే నీళ్ళు తాగుతున్నాయి. ఈ ఊర్లో వాళ్ళవి గొర్రెలు మేకలు అయితే ఇంకా మన ట్యాంకీ దగ్గరికి ఎక్కువ వస్తాయన్నమాట. వేరే చోట అయితే సరిగ్గా నీళ్లు కూడా లేవు. మేత అయితే ఇంకా ఎండాకాలం కాబట్టి మేతలు కూడా సరిగ్గా లేవు. మన కొడతలేకైతే ఇంకా నీళ్లు పెట్టేస్తాను అనమాట. వారం నుంచి నీళ్లు పెడితే కొంచెం పచ్చగా ఉంటుంది కాబట్టి పొద్దున్నుంచి మధ్యాహ్నం దాకా అట్లా పోయేసి వచ్చి మధ్యాహ్నం నుంచి కొంచెం కొడతల్లో మేస్తాయి అనమాట, అన్నం బూ తినేంత వరకు. ఇంకా మన ట్యాంకీలోనే అయితే నీళ్ళు తాగుతున్నాయి. వేరే వాళ్ళ గొర్రెలు కూడా ఇంక ఎండాకాలం కాబట్టి వేరే వాళ్ళ గొర్రెలకు కూడా ట్యాంకీ నిండా పెట్టేస్తే అన్నీ తాగేసి పోతాయి అనమాట. ఇంకా సింక్లర్ పైపులు అయితే ఇంకా అక్కడక్కడ నీళ్ళు పోతాయి కాబట్టి నీళ్ళు పోయిన చోటల్లా ఇట్లా పచ్చిగా అయితే అయ్యింది. ఇంకా అయ్యిండే చోటల్లా మేకలు, గొర్రెలు, ఇట్లా ఆవులు అన్నీ తింటూ ఉంటాయి. ఇంకా ఎండాకాలం కాబట్టి మేతలు సరిగ్గా లేవు. అందుకనేసి కొంచెం అగిసి చెట్ల కింద అయితే కొంచెం ఎండ తగ్గేంత వరకు అగిసి చెట్లు కూడా ఉన్నాయన్నమాట. చూపిస్తాను అవి కూడా. అగిసి చెట్ల కింద అయితే వేస్తారనమాట. వేరే వాళ్ళు వచ్చినా కూడా యాప చెట్లు ఉన్నాయి. యాప చెట్ల కింద కూడా నీడు ఉంటుంది అనేసి దాంట్లో కింద అయితే వేసుకొని కొద్దిసేపు బూ తినేంత వరకు ఇక్కడ కూర్చుంటారనమాట. ఇంకా మేకలు అయితే ఇంకా మేకలకి ఇప్పుడు వేరే వాళ్ళ మేకలు ఇవైతే వాళ్ళవైతే గొర్రెలాగా ఏడ పడితే ఆడ తినవన్నమాట. దాంట్లోకైతే ఇంకా వేపాకు, అగిశాకు ఇట్లా కోతలు మాత్రమే ఉండాల. ఇక్కడ పచ్చిగుందనేసి కింద అయితే తింటున్నాయి అనమాట. ఈ ఆవులు అయితే ఇంకా గొర్రెలకు మేకలకు అలవాటు పడినాయి కాబట్టి మేకలతో పాటునే ఉంటాయంట. ఇంకా మనం ఉన్నాయి కదా ఎనుములు, దాంట్లో అయితే గొర్రెలకైతే అస్సలు పోవు. మన గొర్రెలు అయితే ఎక్కువ బెదర్లు అనమాట. వేరే వాళ్ళవి మేకలు అయితే ఆవులతో పాటు మేకలు కూడా బాగా మంచిగా అలవాటు అయినాయి అనమాట. అవి రెండు ఒకటే దగ్గరే ఉంటాయి, ఒకటే దగ్గరే పనుకుంటాయి అనమాట. ఇంకా మన గొర్రెలు అయితే ఇంకా రాలేదు ట్యాంక్ దగ్గరికి అయితే నీళ్ళు తాపేకి. ఈరోజు అయితే భూ అక్కడికే తీసుకెళ్ళినారనమాట. ఈరోజు అయితే కొయ్యి చిక్కింది అనేసి ఊర్లో వాళ్ళవైతే వచ్చినాయి. ఇంకా వాళ్ళ దగ్గర వచ్చి మాట్లాడుతాను నేనైతే అగసి చెట్ల కింద. చూడండి, అగసి చెట్లు అయితే ఇవే.